బిడ్డ సమ్మక్కను మేడారం పడిగితరాజుకి ఇచ్చి పెళ్లి చేస్తే వాళ్ళకు సారలమ్మ జంపన్న సంతానం అవుతారు.
ఇది ఒక సురేంద్రపురి ఉండే, ఇదేనా కదా ఇంకోటి?
అక్కడ. రెండు స్టాప్ అట్లా.
మళ్ళీ తర్వాత తీసుకోవడానికి కదా అంతా మీరు యాడ్ చేస్తారు.
ARUNACHALAM సోషల్ మీడియా వారికి శుభాకాంక్షలు. ఇది వడాయిగూడెం, యాదగిరిగుట్ట వడాయిగూడెం గ్రామంలోని శ్రీ శ్రీ యాదాద్రి రేణుకా ఎల్లమ్మ వారి దేవాలయము. ఈ దేవాలయము పూర్వము వెంచర్లో అమ్మవారు భూగర్భంలో ఉండేది. అమ్మవారు ఈ యొక్క వెంచర్ యొక్క అధిపతికి కలలో కనపడి, నేను ఇక్కడ భూమిలో ఉన్నాను, నన్ను తీసి పునః మళ్ళీ ప్రతిష్ఠించు అని చెప్పేసి అమ్మవారు చెప్పడం జరిగింది కలలో. అలాగే అమ్మవారు వారికి చెప్పడం ద్వారా వారు వచ్చి ఇక్కడ ఈ ప్రదేశాన్ని చూసిన తర్వాత ఈ ప్రదేశంలో ఈ అమ్మవారిని పునః మళ్ళీ స్థాపించారు. అప్పటి నుంచి సుమారు 10 సంవత్సరాలుగా అమ్మవారు ఇక్కడ తనంతట తానుగా వెలసినటువంటి స్వయంభ అమ్మవారు ఇక్కడ. ఈవిడ శ్రీ శ్రీ యాదాద్రి రేణుకా ఎల్లమ్మదేవి మనకి వడాయిగూడెం అని యాదగిరిగుట్టకి దగ్గరలో ఉంటుంది. అలాగే వారు ఇక్కడి నుంచి పునః మళ్ళీ అక్కడ అమ్మవారిని ప్రతిష్టాపన చేశారు. మనకి ఇక్కడ గ్రామ దేవత కాబట్టి ఇక్కడ ఈ అమ్మవారికి బలిహరణ అవన్నీ కూడా యాట రూపంలో అమ్మవారికి ఇక్కడ సమర్పిస్తూ ఉంటారు. అలా కాకుండా విడిగా వెనకాలే అమ్మవారిని బ్రాహ్మణ ఎల్లమ్మ, బాపన ఎల్లమ్మ అంటారు. ఆ అమ్మవారిని కూడా విడిగా ప్రతిష్ఠించడం జరిగింది. అక్కడ అమ్మవారికి శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అక్కడ మనకి సాత్వికమైనటువంటి పూజా కార్యక్రమాలు, పులిహోర, దద్దోజనం ఇటువంటి వాటితోటి అక్కడ మనం అమ్మవారిని సేవిస్తూ ఉంటాము. ఇక్కడ మాత్రము స్వయంభూ అమ్మవారి దగ్గర మనకి సాత్విక ఆహారం కాకుండా గ్రామ దేవత కాబట్టి ఇక్కడ బలిహరణలు అలాగే అమ్మవారి ముడుపులు అనేవి కూడా ఇక్కడ తీర్చుకుంటూ ఉంటారు భక్తులు.
అటువంటి ధర్మకర్తలండి, ఆలయ ధర్మకర్తలు, ఆలయ వ్యవస్థాపకులు శాంతమ్మ గాలయ్య గారు. వారి యొక్క కుమారుడు లోకా సుధీర్ కుమార్ గారు ఇప్పుడు ఈ యొక్క ఆలయాన్నంతా కూడా ఆయన ఆధీనంలో పునః వైభవంగా కొనసాగుతూ ఉంది.
ఇలాగనే.
ఇందాక చెప్పినట్టుగా ఈ అమ్మవారు బాపన ఎల్లమ్మ అంటారు. శ్రీ రేణుకా ఎల్లమ్మదేవి వడాయిగూడెం సమీపంలోని స్థిర నివాసం ఏర్పరచుకుని ఉన్నారు. ఇక్కడ మనకి అమ్మవారు సాత్వికమైనటువంటి ఆగమశాస్త్రం ప్రకారంగా పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతూ ఉంటాయి. మనకి శ్రావణ మాసంలో బహుళపక్షంలో ఈ దగ్గరలో ఉన్నటువంటి వడాయిగూడెం గ్రామ ప్రజలందరూ కూడా భక్తులందరూ బోనాలు సమర్పించుకుంటారండి.